Welcome to studiontelugu. TTD EO తిరుమలలోని పలు ప్రాంతాలు పరిశీలించి భక్తులకు అందుతున్న వసతులు, సౌకర్యాలు గురించి అడిగి తెలుసుకున్నారు.
శనివారం అధికారులతో కలిసి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 భక్తులకు అందిస్తున్న లగేజ్ కౌంటర్లతో పాటు కమాండ్ కంట్రోల్ సెంటర్లను ఈవో పరిశీలించారు. అక్కడే ఉన్న శ్రీవారి సేవకులతో అలాగే భక్తులతో మాట్లాడుతూ టీటీడీ కల్పిస్తున్న సౌకర్యాల గురించి ఆరా తీశారు. ఏదైనా లోటుపాట్లు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. అలాగే అధికారులకు పలు సలహాలు సూచనలు చేశారు. అనంతరం టీటీడీ విజిలెన్స్ ఆధ్వర్యంలో నడుస్తున్న కమాండ్ కంట్రోల్ సెంటర్ను పరిశీలించి భక్తులకు ఎలాంటి సమస్యలు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేలా నిరంతరం సీసీ కెమెరాలపై సిబ్బంది దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ సివిఎస్ఓ మురళీకృష్ణ, వీజీఓ సురేందర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.